అందరికీ నమస్కారం. Telugu Stories Library కి మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే సీరియల్ అసమర్థుని జీవయాత్ర నాలుగో భాగం. రచన గోపీచంద్ గారు. ఆ ఇంట్లో వతసుగా పోసే వాళ్ళెవరూ డబ్బు కోసం ఇబ్బంది పెట్టరు. చాలా కాలం నుంచి ఇస్తూ ఉండటం కారణం కావచ్చు. ఖాతాలో ఎంత కలుపుతున్నా అడక్కపోవటం కారణం కావచ్చు. ఆగిందాని ఎట్టాగో ఆగావు, ఇవాళ కూడా ఆకు ఎంకమ్మా, వారింకా నిద్ర లేవలేదు, లేవగానే అడిగి తీసుకుని రేపు తప్పకుండా ఇస్తాను అంది ఆమె. సరేలే అమ్మా అని వెళ్ళిపోయింది వెంకమ్మ. వెంకమ్మ అడగగానే డబ్బు ఇవ్వలేకపోయినందుకు ఆమె మనస్సు చాలా నొచ్చుకుంది. పాపం, ఎంత అవసరం ఉండి అడిగిందో. కూతురు కొత్తగా కాపురానికి వెళ్ళటమాయ్, కానీ తనేం చేయగలదు? ఇంట్లో చిల్లి గవ్వ కూడా లేదు. ఆమె కళ్ళు చెమ్మగిల్లాయి. ఆ ఊళ్ళో పంపులు లేవు, ఆ పేటలో బావులు లేవు. పంపు బావి ఆ ఇంట్లోనే ఉన్నాయి. అందుకని తెల్లారగట్ట నుంచి ఆ చుట్టుపక్కల వాళ్ళంతా నీళ్లకి కడవలు భుజాన పెట్టుకుని చీమల బారికి మళ్ళీ వస్తూ ఉంటారు. ఆ ఇంటికి ఆడవాళ్లు కడవలు భుజాన పెట్టుకుని బిత్తర చూపులు చూస్తూ భయం భయంగా అడుగులు అడుగేసుకుంటూ వస్తారు. ఒక పడుచమ్మాయి కడవ భుజాన పెట్టుకుని వాలు చూపులు చూస్తూ వస్తూ ఉంటే ఇంట్లో ఉండే ముసలిది కూడా కుండ భుజాన పెట్టుకుని ఆ పిల్లను కనిపెట్టి చూస్తూ వెనకాలే వస్తూ ఉంటుంది. మగవాళ్ళు మాత్రం రెండు చేతుల్లో రెండు బొంగలు పట్టుకుని దన దనమని అంగలు వేసుకుంటూ వస్తూ ఉంటారు. ఎదురు పడ్డ పడుచు తొలగిపోతూ ముసిముసి నవ్వులు నవ్వుతుంది. వెనకున్న ముసలిది, రామయ్య గారి లక్ష్మయ్య కాదటే, వాడికి తొలుగుతావెందుకు, నీకు అన్న వంటి వాడు ఆడు అని ప్రమాదం లేని చుట్టరికం కలుపుతుంది. కానీ అప్పటికే కడవలో నీళ్లు చింది కడవ ఎత్తుకున్న భుజం ఒక పక్క రవిక తడిసి ఉంటాయి పడుచుకి. సీనయ్య నీళ్లకొచ్చాడు. సీనయ్య నీళ్లకు రావడం చూసి ఇవాళ కొంచెం ఇంట్లో నీళ్లు పోసి పోసి సీనయ్య అందామె. ఆ పోస్తానమ్మా అన్నాడు సీనయ్య బావిదు ఒడ్డెక్కుతూ. సీనయ్యది పల్నాటి సీమ. ఈ ఊరెందుకు వచ్చావు సీనయ్య అని ఎవరైనా అడిగితే బతకటానికి అని వెతుక్కోకుండా జవాబు చెప్తాడు. లాగుడు బండి ఒకటి అద్దెకు తీసుకుని దానివల్ల పొట్ట పోసుకుంటూ ఉంటాడు. నూట పదహారులు సంపాదించి స్వగ్రామం వెళ్ళి పెళ్లి చేసుకోవాలని అతని కోరిక. తీరిగ్గా ఉన్నప్పుడు ఆ పని ఈ పని చేసి పెట్టి కూడా నారా పెట్టించుకుని వెళ్తూ ఉంటాడు. అతనికి వండి పెట్టేవాళ్ళు లేరు. ఇన్ని బియ్యం వండుకొని తింటూ ఉంటాడు. ఆమె వంట ఇల్లు శుభ్రం చేసి పొయ్యి రాజేసింది. సీనయ్య దొడ్లో గాబులో నీళ్లు పోస్తున్నాడు. పాప ముగ్గు డబ్బా చేత్తో పట్టుకుని వచ్చింది. వేశావా అమ్మా? ఆ దొడ్లో కూడా వేసిరా, మా అమ్మగదు. వేశానే. దొడ్లో? ఆ గేట్లో, వాకిట్లో, సందు వాకిట్లో, దొడ్లో అన్ని చోట్ల వేశాను. పిల్ల చెప్పించుకోకుండా పనులు చేస్తున్నందుకు తల్లికి సంతోషం కలిగింది. వెళ్ళమ్మా వెళ్ళు, కాసేపు చదువు, ఇంతలో కాఫీ కాస్తాను, కాఫీ తాగి బడికెళ్దు గాని.
దామరి బడికెళ్లే ముందు ఒక గంటసేపు తల్లితో పాఠాలు చెప్పించుకోవటం పిల్లకు అలవాటు. ఇవాళ నాకు తీరదమ్మా, నువ్వే చదువుకో, ఏముంది రాత్రి చదువుకున్న పాఠాలేగా అంది తల్లి. కానీ చదువుకోవటం కోసం వెళ్ళటానికి బదులు తల్లి దగ్గరకు వచ్చి కూర్చుని ఒక్కరోజు బడికి వెళ్ళకపోతే ఏంటమ్మా అని అడిగింది పాప. వెళ్ళకపోతే చదువు ఎలా వస్తుంది? ఇక్కడుండి ఏం చేస్తావు? అంట్లు తోముతాను. నువ్వా? నాకు చేతవునే తెల్లగా మెరిసిపోయేటట్టు తోముతాను. రోజు నువ్వు తోముతుంటే చూడటల్లా ఏముంది, ఇంత పేడ తెచ్చుకుని ఇంత బూడిద వేసుకుని కూర్చుంటే మెలమెలా మెరిసిపోతాయి. తల్లికేదో జ్ఞాపకం వచ్చింది. విచారంగా పిల్లని దగ్గరికి తీసుకుని, నేనుండగా ఆ పని నీకెందుకమ్మా అంది. రాత్రి ఒంట్లో బాగా లేదంటివి కదే. తల్లికి కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. ఆమె ఒంట్లో బాగా లేని మాట నిజమే, కానీ అప్పుడే కూతుర్ని పనుల్లోకి దింపగలుగుతుందా? తను చేస్తున్నది చాలదు. తల్లి మెదలకుండా కూర్చోటం వల్ల కూతురికి ధైర్యం వచ్చింది. నేను బడికి వెళ్ళనమ్మా, మాస్టర్ గారు మాట్లాడితే జీతం అంటారు, నాన్నని అడిగితే కోప్పడతారు అంది. ఆ రోజు పిల్ల బడికి వెళ్ళలేదు. తల్లి బలవంత పెట్టలేకపోయింది. కూతురు అంట్లు తోముతూ ఉంది. తల్లి కూరగాయలు బేరం చేస్తుంది. మొన్న దోసకాయలు ఇచ్చి వెళ్ళావు, అన్నీ చేదు విషాలైని, ఒక్క కాయన్నా పనికిరాలా, నీ దగ్గర అంత దండగ బేరంగా ఉంది. నా దొడ్లో పండిని ఆ తల్లి అవి మారు బేరానికి అమ్ముకునే ముండని నా మట్టుకు ఏం తెలుస్తుంది? వాళ్ళు ఇస్తారు, నేను వేసుకొస్తాను. మీ బోటి మా రాజులు కొంటే నాలుగు డబ్బులు మిగిలితే నా పొట్ట నిండుతుంది. మరి ఇవాళైనా మంచి కాయలు తెచ్చావా? మంచి అనే తెచ్చా, మంచివి కాకపోతే నా మొహం ఎవరు చూస్తారు? ఆ ముసల్ది మంచి కాయలు లేదని తేదని ఆమెకు తెలుసు. చౌకబారు కాయలు వేసుకొచ్చి గిట్టిన చోట గిట్టినట్టు ఇచ్చిపోతుంది. అయినా కొనక తనక తప్పేదేముంది? మార్కెట్కి పంపడానికి ఇంట్లో డబ్బు లేదు. ఈ ముసల్దైతే రేపు రమ్మంటే వస్తుంది. బెండకాయలు ఎట్లా ఇస్తున్నావు? తీసుకోండి అంతకో అంతకి అని తక్కెడ తీసి తుయ్యబోయింది. అయ్యో, ఎంతకిస్తావో చెప్పు. ఇప్పుడే ఇచ్చొస్తున్నా, ఆ కోంటో రమ్మని అడిగా అడిగింది. ఎంత? ఆ ఎంత? మీతో అబద్ధం చెప్తానా? సవ్వాసేరు పావలా. పావలానా? ముసల్దానా, నీకు పిల్లా జల్లా లేరు కదా, ఈ డబ్బంతా ఏం చేస్తున్నావే అని నవ్వుతూ అడిగింది ఆమె. సరే తీసుకోండి అమ్మా, మూడు అణాలు చేసిస్తాను. బెండకాయలు, బీరకాయలు, పచ్చిమిరపకాయలు ఇచ్చింది. ఒక అరవీస కాకరకాయలు కూడా తీసుకోమని బతిమాలింది. తీసుకోకపోతే డబ్బు ఇప్పుడే ఇమ్మంటుందేమో అని ఆమె ఒప్పుకుంది. దానికి ఆ కాకరకాయలు ఎక్కడ అమ్ముడు కాలేదని, తన కంటగట్టి వెళ్ళాలని చూస్తూ ఉందని ఆమెకు తెలుసు. కానీ ఏం చేస్తుంది? ముసల్ది అరివీస కాకరకాయలు కూడా ఇచ్చి డబ్బు అడిగింది. చిల్లర లేదు, రేపొచ్చినప్పుడు కనపడిస్తా అంది. సరేలే అమ్మా అని ముసల్ది వెళ్ళిపోయింది. అంతే చాలనుకుంది ఆమె. ఇంతలో సేనయ్య ఇంట్లో నీళ్లు పోసొచ్చాడు. కొంచెం బజారుకెళ్ళి రావాలి సేనయ్య అంది.
వెళ్తాను, కట్టెలు తెచ్చి పెట్టాలి. డబ్బు ఇవ్వండి తెస్తాను. కానీ డబ్బు ఎక్కడిది? ఆమె డబ్బు కోసం లోపలికి వెళ్ళినట్టు వెళ్ళింది. దొడ్డిగోడ దగ్గరికి వెళ్ళి పక్కింటి శాంతమ్మని కాంతమ్మని పిలిచింది. కాంతమ్మక్క, ఐదు రూపాయలుంటే బదులిస్తావా? మొన్న జాకెట్ కుట్టిచ్చాను, కుట్టుకూలి ఇవ్వాలి. వారిని అడగడానికి మనసొప్పటం లేదు. మొన్న వంద రూపాయలు పెట్టి చీరలు కొన్నావే, ఇప్పుడు మళ్ళీ ఖర్చా అని నొచ్చుకుంటారేమో అని భయంగా ఉంది. రెండు రోజుల్లో నానొస్తాడు, రాగానే ఇచ్చేస్తాను అంది. ఇంట్లో ఐదు రూపాయలు లేవంటే లోకువని, తన భర్త గౌరవాన్ని ఎక్కడ లోపం వచ్చి పడుతుందో అని అవి అని తప్పంతా తన మీద పెట్టుకుని అడిగింది. అయ్యో దానికేమమ్మా, ఇబ్బంది ఎవరికైనా వస్తుంది అని కాంతమ్మ డబ్బు తెచ్చిచ్చింది. ఆ డబ్బు సేనయ్యకిచ్చి రెండు పలకల కట్టిపేళ్లు తెచ్చిపెట్టు నాయన అంది. ఆ అన్నాడు. సీనయ్య బజార్కి వెళ్ళటానికి రెండు అడుగులేశాడు. చూడు సీనయ్య, ఎలాగో బజార్కి వెళ్తున్నావు గనక వచ్చేటప్పుడు ఒక సవాసేరు వెన్నపూస కూడా తెచ్చిపెట్టు. కట్టెల అడితి వెన్నపూస కొట్టు రెండు ఒక చోట కాదు. ఆ సంగతి ఆమెకు తెలుసు. అందుకనే రెండు పనులు ఒకేసారి చెప్తే ఏమన్నా అనుకుంటాడేమోనని ఈ విధంగా చెప్పింది. సీనయ్య డబ్బు తీసుకుని కట్టెలు కొట్టుకురావటానికి డొక్కనారు తాడు తీసుకుని బ బజార్ వెళ్ళాడు. వెంటనే ఆమెకు వెచ్చాలు అయిపోయినాయి అనే సంగతి జ్ఞాపకం వచ్చింది. పాప కోసం వెతికింది. అంట్లు తోముతున్న ఆ పిల్ల చూసేటప్పటికీ విచారం, ఆనందం రెండు ఒకేసారి కలిగాయి. అంట్లు తోమాల్సి వచ్చినందుకు విచారం, తోముతున్న వైఖరికి సంతోషం. చేతుల నిండా పేడ, మొహం నిండా బూడిద పూసుకుంది పాప. నాపరాతి మీద చతికిలబడి కూర్చుని కాళ్ళార జాపి అంట్లు తోముతోంది. చేతికి ఊపుకు తగ్గినట్టుగా తల ఊపుతోంది. ఒకసారి రా పాప అని పిలిచింది తల్లి. చేతిలో పని తెవల్ని అని సమాధానం చెప్పింది పాప. పని ఆపలేదు, తల ఎత్తలేదు. కొంచెం సుబ్బయ్య కొట్టుకెళ్ళి వెచ్చాలు తెచ్చిపెట్టాలమ్మా అంది తల్లి. సుబ్బయ్యది చిల్లర కొట్టు, వాళ్ళ ఇంటి దగ్గరలోనే ఉంది. అక్కడ వాళ్ళ ఖాతా ఉంది. అక్కడి నుంచి అప్పుడప్పుడు వెచ్చాలు తేవటం పాపకు అలవాటే. కావాల్సిన ఏయో రాయి తెస్తా అంది పాప. ఇక ఇంట్లో కావాల్సిన సరుకుల కాగితం మీద రాసిచ్చింది తల్లి. పెద్ద ఉల్లిపాయలు ఒక వీస, ఎండు మిరపకాయలు సవాసేరు, ధనియాలు రెండు గిద్దలు, మిరియాలు అణ, ఆవాలు అర్ధణ, సన్లైట్ సోపు మూడు అణాలన్నర, మంచి నూనె అరవీస, కుంకుడుకాయలు ఒక సేరు, లక్స్ సోపు నాలుగు అణాలన్నర, చింతపండు అరవీస, కందిపప్పు రెండు సేర్లు, పచ్చిశనగపప్పు బేడ అర్ధన. పాప చేతులు కడుక్కుని లంగాకు తుడుచుకుని తడి కాకుండా రెండు వేళ్లతో కాగితం పట్టుకుని చదువుకుంది. రెండు సబ్బులు ఎందుకమ్మా? ఒకటి బట్టలు ఉతుక్కునే సబ్బు, మరి నీ చీర ఉతుక్కోవడానికా? రెండోది నీ చీరకు వేరే ఒక సబ్బు కావాలేంటి అంటూ పరిగెత్తింది పాప. ఇక సీనయ్య కట్టెలు తెచ్చి ఇంట్లో వేశాడు. కోమటి ఇంటి నుంచి నాలుగైదు సార్లు తిరిగి చిన్న సంచితో సరుకులన్నీ ఇంటికి చేర్చింది పాప. సీనయ్య వెన్నపూస కూడా తెచ్చాడు. ఆమె సరుకులన్నీ సర్ది ఒకసారి నిట్టూర్పు విడిచింది. ఇవాళ గట్టెక్కినట్టే కాపురం ఒకరోజు గడిచింది అనుకుంది. కానీ ఒక పక్కన ఆమెకు బాధగానే ఉంది. తుమ్మితే ఊడే ముక్కుగా ఇట్లా కాపురం ఎన్నాళ్ళు సాగుతుంది? ఎంత దూరం ఆలోచించి చూసినా ఒడ్డు కనపట్టల్లా. ఆలోచించిన కొద్దీ భయంకరమైన అలలే కనిపిస్తున్నాయి. అలల తాకిడికి ఈ ఓడ ఎప్పుడు పుట్టుకుమన్నా అనొచ్చు. కాఫీకి పొయ్యి మీద నుంచి పాలు దింపుతూ చేతులు చూసుకుంది. అంట్లు తోవటం వల్ల గోళ్లు అరిగిపోయి ముంచేతులు మసితో నల్లబడున్నాయి. అరచేతులకు ఇదివరకున్న మృదుత్వం లేదు. తన ఆకారం స్వభావం అన్నీ మారిపోతున్నట్టుగా ఆమె భావించుకుంది. ఇంకా ఎక్కువ దూరం ఆలోచించడానికి భయం వేసింది. నాన్న లేచారేమో చూడమ్మా. లేవలేదే ఇంకా. లేపమ్మా, కాఫీ ఆరిపోతుంది. నేను లేపను బాబు, కోప్పడతారు. అదండి మరి ఈ భాగం మరి ఇంతటితో సమాప్తం. ఐదో భాగంతో మనం రేపు కలుద్దాం. Thank you.